Welcome to P V R news. ఆధ్యాత్మిక గురువు భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస నూట తొంభై ఒకటవ జయంతి, చత్రపతి శివాజీ మూడు వందల తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలను మెట్టు గోవిందరెడ్డి ఆధ్వర్యంలో మాచర్ల పట్టణంలో ఘనంగా నిర్వహించారు. మాచర్ల పట్టణంలోని శ్రీశైలం రోడ్డులోని స్వామి వివేకానంద సేవా ఆశ్రమంలో శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి మహానీయులు చిత్రపటాలకు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ హెడ్ మాస్టర్ ముత్యాల పాపిరెడ్డి, హరిబాబు, నాగశంకర్ రెడ్డి, శ్రీనివాస్, ఇందిరమ్మ, అనూష, సుందరమ్మ, పలువురు సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
తో పాటు భారత వీరకిషోరం, సనాతన ధర్మాన్ని భరతభూమిపై నిలబెట్టిన మాతృమూర్తి చత్రపతి శివాజీ గారి మూడు వందల తొంభై ఆరవ జయంతి ఉత్సవాలు. మనందరం కూడా ఆ యొక్క చత్రపతి శివాజీ గారిని స్మరించుకుంటూ ఆయన యొక్క అడుగుజాడల్లో కూడా ఒక పిరికివాళ్ళ కాకుండా ఈ యొక్క పేద ప్రజల కోసం, సమాజం కోసం, దేశం కోసం ఆయన కత్తిపట్టి ఎలా శత్రువుని చీల్చి చెండాడి మన దేశాన్ని ఇతర దేశాల నుండి ఎలా కాపాడాడో కూడా మనం అధ్యయనం చేస్తే ఆయన యొక్క అడుగుజాడల్లో నడిచి మనం కూడా మన భారతదేశాన్ని పరిరక్షించుకుంటూ శత్రు దేశాల యొక్క దాడుల నుండి మనం ఎలా అధిగమించాలి అనే విషయాన్ని కూడా శివాజీ గారి చిన్నతనం నుంచి వాళ్ళ తల్లి జిజియాబాయి గారి యొక్క సూచనతో ఆయన స్థాయికి ఎదిగాడు. ఒక జిజియాబాయి ఒక జిజియాబాయి ఒక వీరశివాజీని సృష్టిస్తే మరి ఎంతమంది జి జిజియాబాయిలు ఉన్నారో ఈ భారతదేశంలో. అలాంటి జిజియాబాయి యొక్క స్ఫూర్తి మనందరం కూడా ఒక వీర సైనికులాగా మెలిగి వృద్ధి చెంది మన దేశాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు శ్రీహరి గారు ఒక నిమిషం మాట్లాడారు. అమ్మ తల్లి మాట్లాడతా. అమ్మ అనుష అమ్మ వీరపల్లి ఛత్రపతి శివాజీ గారికి, ఛత్రపతి శివాజీ గారికి, ఛత్రపతి శివాజీ గారికి. అందరూ కూడా పూలు వేసి దండం పెట్టారు. వరుసగా ఏ వరుసగా పుష్పాన్ని కింద ఉన్నాయి పూలు. వీడియో తీయండి అమ్మాయి, నువ్వు కూడా వేయమ్మా.
చేస్తున్నా. తీస్తే తీయండి.
Thanks తమ్ముడు. అబ్బాయి ఉండు అబ్బాయి. బాయ్.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.